Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినాల్సిన లడ్డు, రోజుకొక తినాల్సిన లడ్డు రాగి లడ్డు. రాగులతోనే ఒకసారి ఇలా ట్రై చేయండి. రాగి లడ్డు అనేది నడుము నొప్పులున్నా, కాళ్ళ నొప్పులున్నా, చిన్నపిల్లల కాళ్ళ నొప్పులున్నా అన్నీ తగ్గిపోతుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకోండి స్టవ్ మీద. ఒక పెద్ద కప్ అంత రాగులు అనేది యాడ్ చేసుకొని మొత్తం రెడ్గా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం దోరగా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. నిదానంగా వేపుకోండి. మంచి స్మెల్ అనేది వచ్చే వరకు, అరోమా వచ్చే వరకు మంచిగా వేపుకోండి. లేదంటే లోపల ఉన్న పచ్చి అంతా పోతుంది. మినిమం ఇది ఎట్లేదన్నా 15 మినిట్స్ అనేది పడుతుందండి. వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని చల్లారనివ్వండి. చిన్న కప్పుతోని మన కూర గిన్నెలు ఉంటాయి కదండి, చిన్న కప్పుతోని బాదం పప్పు, అదే కప్పుతోని జీడిపప్పు, వాల్నట్స్ సగం, కూర గిన్నెలో సగం కప్పు. ఇవన్నీ రెడ్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు ఒక కప్పు తీసుకొని చూసారు కానీ ఇలా రెడ్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు అనేది లాస్ట్కే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం అది తొందరగా మాడిపోతుంది కాబట్టి లాస్ట్కి అలా ఫ్రై చేసుకొని ఒక 2 మినిట్స్, 2 to 3 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది నువ్వులు. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారనివ్వండి. ఇలా మొత్తం ఫ్రైగా రెడ్గా అయ్యే వరకు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారనివ్వండి. మిక్సీ జార్లో ముందుగా మనం వేపు పెట్టుకున్న రాగులు అనేది బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ చేసుకోండి. ఫస్ట్ ముందులైతే రాగులు అనేది మిక్సీ చేసుకోవాలి. మొత్తం కలిపి చేయడం వల్ల మొత్తం ఉండగట్టిపోయిద్ది. ఫస్ట్ ఇలా బరకగా ఉన్నా పర్వాలేదు, లడ్డూలు అనేది టేస్టీగా బాగుంటుంది. బయట తెచ్చిన పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ పిండితోనంటే అంత టేస్టీగా ఉండదు. ఇంట్లో రాగులతో మిక్సీలో వేసుకున్నా మంచిగా మెదుగుతాయండి. తర్వాత మనం నట్స్ అవన్నీ వేసుకున్నాం కదండి, అంతా మిక్సీ జార్లో వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోండి. మెత్తగా అయ్యే వరకు, ఇలా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ జార్లోనే మొత్తం రాగి పిండి, మనం ఫస్ట్ వేసుకున్న బాదము, జీడిపప్పు అంతా అందులోనే యాడ్ చేసుకోవాలి. మొత్తం అందులోనే మొత్తం శుభ్రంగా అంతా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఆర్గానిక్ బెల్లం అండి, నేను హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మామూలుగా గడ్డ బెల్లం, ఇది కూడా ఆర్గానిక్ బెల్లమే. ఇది కూడా ఒక కప్పు, ఫుల్ కప్పు, మొత్తం 1.5 కప్పు జాంగ్రీని అంటే బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇదంతా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ ఎందుకంటే మనం ఇట్లా పిరికిలు పట్టేసుకుంటే అది ఉట్లలా కట్టేస్తుంది. ఇందులోకి ఒక గ్లాసుడంతా, అంటే మనం మామూలుగా ఇట్లా అరసోడు గ్లాస్ అంటారు కదండి, ఆ గ్లాస్ అంత నెయ్యి అనేది పడుతుంది. ఖచ్చితంగా కొంచెం కొంచెం ఒక్కసారి నెయ్యి అనేది యాడ్ చేయొద్దు. మధ్యలో పిండి అనేది ఇలా మొత్తం కలుపుతూ ఉండాలండి. మొత్తం ఉండలు లేకుండా, అంటే బెల్లం అనేది ఉండలు కట్టేస్తుంటుంది కాబట్టి మొత్తం ఒకసారి అంతా కలిపేసుకొని నెయ్యి అనేది స్టవ్ మీద పెట్టేసి కాగబెట్టినాక ఒక అరసుడంత నెయ్యి పడుతుంది. అది కూడా ఎక్కువ పోసుకోవద్దండి, కొంచెం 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 కోసం పోసుకొని ఉండలు అనేది మొత్తం అలా ఉండలు అనేది చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పెద్దవాళ్ళ నుంచి నడుము నొప్పున్నా, చిన్నపిల్లలకి కాళ్ళు నొప్పున్నా రోజుకొక లడ్డు ఇవ్వడం వల్ల కాళ్ళు నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఏం రాదండి. చాలా బలం, ఉక్కు లాంటి బలం ఇస్తుంది. మైండ్ కూడా షార్ప్నెస్ ఇస్తుంది. పిల్లలు కూడా బాగా మంచిగా ఎదుగుతారు. బొక్కల బలం అనేది మంచిగా ఉంటుంది. రోజుకొక లడ్డు ఇవ్వండి. చూసారు కానీ ఈ అన్ని లడ్డూలు ఇలానే ఫామ్ చేసుకొని పెట్టేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉంటుందో అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతా ఒక్కసారి నెయ్యి అనేది వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డు, హెల్దీ అయిన రాగి లడ్డు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా లడ్డూలు కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.